ప్రస్తుతం నడుస్తున్నటువంటి శాసనసభ సంబంధించిన అప్డేట్ ఒకసారి చూస్తే హరీష్ రావు బయటకు వెళ్ళిపోయింది. ఇక వాళ్ళందరూ ఎమ్మెల్యేలు నెట్టుకొని ఇగో బయట కురుకుతుండే. ఒకసారి చూడు, ఇగో ఇగో ఇగో
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
మంచిగా ఉన్నారు ఇద్దరు, పాడి కౌశిక్ రెడ్డి హరీష్ రావు.
ఇదే మీ రాజ్యం, ఇదే రాజ్యం. స్పీకర్ పక్షపాత వైఖరి, స్పీకర్ పక్షపాత వైఖరి, స్పీకర్ గారి పక్షపాత వైఖరి.
ఏం హాలత్ అయిపోయిందన్న మొత్తానికి. స్లోగన్స్ ఇచ్చుకునే పరిస్థితికి అయితే హరీష్ రావు పోయిండు. ఎందుకంటే లోపల ఏం ప్రశ్నలకు సమాధానం చెప్పే పరిస్థితి లేదు కాబట్టి ఆయన బయట గురికొచ్చారు బైకాట్ చేసి. ముచ్చట ఏంటంటే ఇక కేసీఆర్ బాబు వస్తాడు, తల కింద అయిపోతుంది, ప్రపంచం కింద మీద అవుతుంది అని చెప్పేసి అరికిరు. ప్రెస్ మీట్ పెట్టిన ఆయన కూడా నేను కూడా వస్తున్నా, I mean the field నా అన్నాడు. ఆయన పత్తా లేకుండా వేయండు. సరే పోతే వేయండు, దీని సబ్జెక్ట్ ఉంది, నీళ్ళ మంత్రి మొత్తం ఎలగబెట్టిండు అని చెప్పేసి అనుకున్నటువంటి హరీష్ రావుకు డిప్యూటీ ఫ్లోర్ లీడర్ కూడా ఇచ్చిర్రు ఆయనకే. సో ఇక్కడ దానికి సంబంధించిన అంశం కూడా చూడొచ్చు. డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ఇచ్చి ఇక ఈయననే భుజా స్కంధాల మీద వేసుకొని ఈ వ్యవహారాన్ని నడుపుతాడు, శాసనసభ వ్యవహారాలని. ఇక బీఆర్ఎస్ తరఫున డి అంటే డి అని కొట్లాడతాడు, రేవంత్ రెడ్డి ప్రశ్నలు సమాధానం చెప్తాడు అనుకో. లే బైకాట్ కొట్టిపోయిండు. మీకు ఉన్న ముచ్చట చెప్పాలంటే ఇప్పుడు మన స్కూల్కి కానీ కాలేజీకి కానీ హోంవర్క్ చేసుకొని పోకపోతే, చదువుకోకపోతే ఆడికి పోయినాక ఎట్లా అట్లా బంక్ కొట్టాలని మనం ఎట్లయితే అనుకుంటాం, ఎట్లన్నా చేసి క్లాస్ బంక్ కొట్టాలి, ఇంట్రెస్ట్ లేదని ఏదో ఒకటి వంక పెట్టుకోవాలి. కడుపు నొత్తుందనాలి, కాలు నొత్తుందనాలి, అదేదో బుడ్డ పుర్ర అన్నట్టు గర్భసంచులను నొత్తుంది అన్నట్టు ఆయన హరీష్ రావు ఎందుకో అంత గర్భసంచులు నచ్చినట్టు చేసి ఆయన బయటకు వచ్చారు. స్పీకర్ పక్షపాత వైఖరి అంటారు, ఏదో ఒకటి అయితే స్టోరీలు చెప్తారు. ఏది చెప్పినా ఈ నీళ్ళలో జరిగినటువంటి అవినీతికి సంబంధించిన అంశాల మీద ప్రశ్నలకు సమాధానం చెప్పే పరిస్థితిలో వాళ్ళు లేరు. అదేదో ప్రజెంటేషన్, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తామన్నారు, ఏదేదో చెప్తామన్నారు, అంతన్నాడు ఇంతన్నాడే గంగరాజు అని కూడా మత్తుగా నరికిరు వీళ్ళు అసెంబ్లీ ముందట. అసలు తీరా అసెంబ్లీ సమయం స్టార్ట్ అయ్యే సమయానికి ఏదో ఒకటి వంక పెట్టుకొని బైకాట్ చేసుకొని బయటకు వచ్చింది. నువ్వు అసెంబ్లీకి వెళ్ళి బయటకు వచ్చినావంటే అదేంది దాని అర్థమైంది? మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బాబు అసెంబ్లీకి రాడే, మీరన్నా పోయి ఎలుగబెట్టురా బిడ్డ అని హరీష్ రావును వాళ్ళ వీళ్ళని ఇట్లా దోషేస్తే వాళ్ళు సమాధానం చెప్పారే. మీరు తెలంగాణ సమాజం మొత్తం గమనిస్తుంది మీరు ఏం చేస్తున్నారు అనే విషయాన్ని. ఇక కవిత గారు అయితే ఘోరంగా ఇజ్జత్ తీసింది వాళ్ళు చూడరు. ఇగో అసెంబ్లీ వేదికగా కృష్ణా జలాలపై కేసీఆర్ మాట్లాడి అధికార పక్షం నోరు మూయించాలని కవిత అన్నారు. అన్నారు కవిత మొత్తానికైతే అధికార పక్షం నోరు మూయించాలని కేసీఆర్ బాబుకే పిలుస్తుంది, నువ్వు ఎందుకు అసెంబ్లీకి వస్తలేవని అడుగుతుంది కవితనే. బీఆర్ఎస్ లో బబుల్ షూటర్లకే డిప్యూటీ ఫ్లోర్ లీడర్ పదవులు ఇచ్చారని ఫైర్ అయ్యారు. బబుల్ షూటర్ ఎవరో మీకు చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంటా. ఆ బబుల్ షూటర్కే డిప్యూటీ ఫ్లోర్ లీడర్ పదవులు ఎందుకు ఇచ్చారని అంటుంది. పార్టీ మనుగడ కొనసాగాలంటే కేసీఆర్ అసెంబ్లీకి రావాలి అని అంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ బతుకుండాలంటే కేసీఆర్ బాబు అసెంబ్లీకి రావాలంటుంది. కేసీఆర్ బాబు అసెంబ్లీకి రాడు, బీఆర్ఎస్ పార్టీ పని కథం. నదీ జలాల అంశాన్ని పిల్లకాకుల మీద వదిలేయదని అన్నారు. సుచిరా, కేటీఆర్ను హరీష్ రావును పిల్లకాకులు అంటుంది కవిత.
మీరు ఈ నీళ్ళకు సంబంధించిన అంశాన్ని ఇంకా పిల్లగాకుల మీద వదిలేస్తే ఎట్లా? పెద్ద మనిషివి, తెలివి ఉన్నోనివి, నలభై యాభై వేల పుస్తకాలు చదివినోనివి, మాజీ ముఖ్యమంత్రి, ఉద్యమకారునివి, నువ్వు అసెంబ్లీకి రా బాబు కేసీఆర్ అని కవిత అంటుంది. ప్రభుత్వ చేతగానితనాన్ని కప్పిపుచ్చుకునేందుకు బీఆర్ఎస్ పై నిందలు వేస్తున్నారని జదవిచ్చారు. అమ్మ బీఆర్ఎస్ మీద నిందలకు కూడా అదేంది అడ్డుగా నిలబడుతుంది. ఏపీ నాయకులు శాశ్వతంగా తెలంగాణ నీళ్ళు ఎత్తుకెళ్లాలని చూస్తున్న చూస్తున్నారని, ఆంధ్ర నేతలకు ఉన్న ఐక్యత తెలంగాణ లేదని కవిత అంటుంది. మొత్తానికైతే హరీష్ రావు కేటీఆర్ పిల్లకాకులని, వాళ్ళతోటి కాదని, బబుల్ షూటర్లకే ఈ డిప్యూటీ ఫ్లోర్ లీడర్ అనే అవకాశం ఇస్తే వాళ్ళు ఏం వెలుగబెడతారని చెప్పేసి అయితే కవిత అంటుంది. కేసీఆర్ గారే నదీ జలాల మీద మాట్లాడాలి శాసనసభకు వచ్చి అని మాట్లాడుతుంది. మొత్తానికి హరీష్ రావు అండ్ బ్యాచ్ అయితే మొత్తానికి సమాధానం చెప్పే పరిస్థితి లేక బంకు కొట్టి అయితే బయటకు పోయినటువంటి పరిస్థితి చూస్తున్నాం.